Welcome to Sai Poojitha Rythu channel. ఇవి వచ్చేటప్పటికి దేశబోయిన అశోక్ కుమార్ గారి అండి, అశోక్ యాదవ్ గారి, చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు. ఈ జతపల్లలో ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇవి జతపల్లలో ఉన్నాయి. సైజులు వచ్చేటప్పటికి 57, 58 ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. వ్యవసాయం అంటే వ్యవసాయం ఏం చేయట్లేదు, ఏమైనా మేత గీత గేదెలకి చేస్తున్నారు. అప్పుడప్పుడు ఏమన్నా టైర్ బేటాలు, బండ బేటాలు వేస్తున్నారు. ప్రస్తుతానికి ప్రేమతో పెంచుకుంటున్నారు అశోక్ కుమార్ గారు, దేశబోయిన అశోక్ యాదవ్ గారు, చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు. అంటే దీంట్లో ఒకటి వాళ్ళ ఆవుకు పుట్టింది, ఒకటేమో బయట నుంచి కొనుక్కొచ్చారనమాట. ఇది వారి ఆవు. ఇవి అమ్మేవి కాదండి, రైతు అమ్ముతానంటే నేను ఇన్ఫామ్ చేస్తాను మీకు. ప్రస్తుతానికైతే రైతు అయితే అమ్మనన్నారు, ఎందుకంటే వాళ్ళ గేదెలకి ఆవులకి మేత వేసుకుంటున్నారు, కోసుకొని దీని మీద బండి మీద వేసుకొస్తున్నారు అనమాట.